అముక్త అంటే అంటుకోబడనిదంట. అముక్త, నువ్వు గోదాదేవివి, భగవంతుడికి సమర్పించిన మాల లాంటి దానివి. ఎన్నిసార్లు ముట్టుకోబడ్డావో తాకి చూస్తే కానీ ఏ అందాన్ని ఆస్వాదించలేని మనిషికి భయపడి సృష్టిలో మనోహరమైనవన్నీ అందనంత ఎత్తుకి ఎగిరిపోయాయి. కానీ అపురూపమైన వాటిలో ఒకటైన స్త్రీ మాత్రం అతనికి అందుబాటులో ఉంది. అందకపోతే సృష్టి లేదు, అందితే ఆమెకే ఉనికి లేకుండా చేయాలనుకుంటున్నాడు. లేడీ అనే ఆహారం ఉన్నంతకాలం సింహం జీవిస్తుంది. అందమైన లేడీ కళ్ళు సింహంలో ఆకలినే రెచ్చగొడతాయి. ఇది సృష్టి సహజం. స్త్రీ అందమంతా ఆమె కళ్ళల్లో దాచిపెట్టాడేమో ఆ భగవంతుడు. ఏడిచినా, నవ్వినా, సిగ్గుపడినా, మధురూహాల్లో తేలిపోయిన ఆ భావాలన్నీ మోసేవి ఆ కళ్ళే. స్త్రీని పురుషుడి నుంచి వేరు చేసేవి ఈ సిగ్గు కన్నీళ్ళే. మరి ఏది ఆ సిగ్గు? అది బలవంతంగా బాల్యంలోనే తరిమివేయబడింది. డేవిడ్ సారు, సుబ్బలక్ష్మి తండ్రి, గుళ్ళో క్యూలో ముసలాడు, ఎన్నెన్నో రూపాల్లో పురుషుడు అత్తిపత్తి ఆకును పరీక్షించినట్లు తడిమి రేగులు చిదిమి వేరు నుండి వేరు చేస్తే దాని సహజమైన గుణాన్ని నాశనం చేశాడు. అముక్త అంటే అంటుకోబడనిదంట, అదే నా పేరు. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundham Randi. ఈరోజు balabradhaparthuni ramani గారు రచించిన alinganam అనే నవల గురించి చదువుకోబోతున్నాం. ప్రతి అమ్మాయి తప్పకుండా చదివి తెలుసుకోవాల్సిన జీవిత సత్యాలను ఈ నవలలో చెప్పడం జరిగింది రచయిత్రి గారు balabradhaparthuni ramani గారు. అసలు ఈ నవలలో ఏముంది అంటే, ఒక అమాయకురాలైన అమ్మాయి, ఆమె అందంగా ఉంటే తన జీవితకాలంలో ఎదురయ్యే ప్రతి మగాడు ఆమెను ఏ ఉద్దేశంతో చూస్తాడు, ఆ మగాడి చేతిలో ఆమె ఎలా నలిగిపోతుంది, ఇలా బాల్యంలో ట్యూషన్ చెప్పే మాస్టారు, అలాగే తనకన్నా కొంచెం వయసులో పెద్దవైన యవ్వనంలో ఉన్న ఒక వ్యక్తి ఏ విధంగా లోబరుచుకొని తనను ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు, తర్వాత ఒక మంచి యవ్వనం వయసుకు వచ్చిన తర్వాత కాలేజీలో కాలేజీ హీరోగా భావించే అతని నుంచి ఎలాంటి ప్రేమను కోరుకుంది, అది నిజంగా ప్రేమేనా, అతను ఏం కోరుకున్నాడు ఆమె నుంచి, కేవలం ఆమె శరీరాన్నేనా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్క తనని హెచ్చరించిన అవన్నీ ఏమీ పట్టించుకోకుండా తన కుటుంబ ఆర్థిక పరిస్థితులను పేద పరిస్థితులను ఏమాత్రం లెక్క చేయకుండా తన బాయ్ ఫ్రెండ్ చెప్పిన మాటలను ఎందుకు వింటుంది, అది వయస్సు చేసే నేరమా, లేక అమాయకురాలైన ప్రతి అమ్మాయి చేస్తుందా, లోకజ్ఞానం లేక చేస్తారా, నిగ్రహం లేక చేస్తారా, లేక అన్నీ తెలిసి కూడా ఇలా చేయడానికి గల కారణమేమిటి? అలా తన నుంచి బయటపడిన తర్వాత మరొక వ్యక్తి చెప్పే మాటలకి ఇంప్రెస్ అయిపోయి ఆ మాటల్లో రొమాంటిక్ కానీ ప్రేమ ఉందనుకొని తన కోసం చచ్చిపోతాను ఇలాంటి మాటలకి ప్రతి అమ్మాయి తలొగ్గుతుంది. కానీ ఆ మగాడు ఏ ఉద్దేశంతో అంటున్నాడు, వాడు నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాడా? లేదు. తీరా చూస్తే వాడు పెళ్ళైన ఒక మగాడు. అంతేనా? కాదు, ఒక బిడ్డకి జన్మనిచ్చిన మగాడు నిజంగా నీ కోసం చనిపోతాడా? కానీ ఆ అమ్మాయి ఆల్మోస్ట్ తనకి లొంగిపోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఎవరు వాడి నుంచి తనని రక్షిస్తారు, అముక్తని కళ్ళు తెరిపిస్తారు? అలా అజ్ఞానంతో కళ్ళు మూసుకున్న అముక్తని తన స్నేహితురాలైన లిల్లీ ఏ విధంగా జ్ఞానం చెప్పి కళ్ళు తెరిపిస్తుంది? ఒక బాధ్యత గల అమ్మాయి తన తల్లిదండ్రుల బీదరిక పరిస్థితిని, ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని కుటుంబ బాధ్యతను మొత్తం ఒక కొడుకులాగా తన భుజాల మీద వేసుకొని చెల్లెలు, అక్క సంసారం, వాళ్ళ కుటుంబ బాధ్యత మొత్తం తనే చూసుకుంటుంది. అలాంటి అముక్త వాళ్ళ చిన్నక్క ప్రేమలో పడిందా? తన చెల్లైన అముక్తకి చెప్పి తాను ప్రేమలో పడడానికి అలాంటి మగాడు ఎలాంటి ప్రేమ చూపించి ఉంటాడు? అది నిజమైన ప్రేమేనా? సడన్గా వాళ్ళ చిన్నక్క చనిపోవడానికి కారణం ఏమిటి? అలా చిన్నక్క మరణం అముక్త జీవితానికి ఒక మలుపు తిప్పే కారణంగా అలా చిన్నక్క డైరీలో ఏం రాసుకుంది? వాళ్ళ చిన్నక్క కోరుకునే బాయ్ ఫ్రెండ్ని తను ఎందుకు వెతికి పట్టుకొని తనను మాత్రమే పెళ్లి చేసుకోవాలనుకుంటుంది? చివరికి అతన్ని కనిపెట్టిందా? కనిపెట్టిన తర్వాత పెళ్లి చేసుకుందా? అతను పెళ్లి ఒప్పుకుంటాడా? ఇలాంటివి తెలియాలంటే ఈ నవలను తప్పకుండా చదవాలి. ఈ నవలను ప్రతి అమ్మాయి ఎందుకు చదవాలి అంటే చాలామంది కొన్ని పనులు తెలిసి తెలియక చేస్తూ ఉంటారు. అలా తెలిసినా కూడా ఎందుకు చేస్తూ ఉంటారు? ఎందుకు చేయకూడదు? అది నిజంగా తన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? ఈ తప్పు చేయకపోతే తన జీవితం అద్భుతంగా ఉంటుంది కదా అని అన్న సిచ్యువేషన్లు చాలా ఉంటాయి. కానీ ఎందుకు చేస్తారు? తన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందన్నది తెలిసి కూడా అన్న సిచ్యువేషన్ చాలా ఉంటాయి. సో అలాంటివి కొంచెం తెలుసుకోగలిగిన, కొంచెం అలర్ట్గా ఉండగలిగిన తన ఉజ్వల భవిష్యత్తును ప్రతి అమ్మాయి చాలా జాగ్రత్తగా తీర్చిదిద్దుకోగలదు అనేది నా అభిప్రాయం. ఈ నవల ఖచ్చితంగా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది. బట్ అంతకన్నా ఖచ్చితంగా చెప్పగలను, ఇది మీ జీవితంలో ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో ఊపిరి ఆడని గట్టు పరిస్థితుల నుంచి ఖచ్చితంగా బయట వేయగలదు అనేది నా ప్రగాఢమైన నమ్మకం. ఎందుకంటే ఇందులో చాలా వరకు జీవిత సత్యాలు ఉన్నాయి కాబట్టి. సో ఇది మిమ్మల్ని డిస్టర్బ్ చేసినా సరే ఖచ్చితంగా ప్రతి అమ్మాయి చదివి తెలుసుకోవలసిన విషయాలు ఉన్నాయి కాబట్టి ఈ నవలను నేను మీకు చదవమని రికమెండ్ చేస్తున్నా. alinganam అనే ఈ నవలని balabradhaparthuni ramani గారు చాలా అద్భుతంగా రచించారు. మీరు కూడా ఈ నవలని చదివి మీకు ఉపయోగపడే విషయాలు చాలా ఉన్నాయి. వీటన్నిటిని మీ జీవితాలకు అన్వయించుకొని మీ జీవితాలను సక్రమార్గంలో సరిదిద్దుకునే విధంగా ఉపయోగపడుతుంది అనేది నా అభిప్రాయం. సో తప్పకుండా చదువుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మెచ్యూరిటీ వచ్చే కొద్దీ బాధే అందరి వైపు నుండి మనమే ఆలోచించగలిగే స్థితికి రావడం దుర్భరం. ఎదుటి వారి మీద కోపం తెచ్చుకోలేక మనల్ని మనమే శిక్షించుకుంటాం. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.